అబ్బా, మా ఆయన నన్ను ఎంత బాగా చూసుకుంటాడో, అసలు నేను ఏది అడిగినా మా ఆయనే కొనుక్కొచ్చేస్తారు, అసలు నేను బయటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, ఇంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయల దగ్గర నుంచి అన్నీ మా ఆయనే కొనుక్కొస్తాడు, నన్ను ఎంత పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడో, అసలు నాకు ఇంకా డబ్బులతో పనేముంది, దేనికి వెళ్ళాల్సిన పని లేదు, అన్నీ తీసుకొచ్చి పెడతాడు ఇంట్లోనే. నాకు చీరలు కావాలన్నా ఏం కావాలన్నా నన్ను కూడబెట్టి తీసుకెళ్తాడు, ఇంకా నాకు డబ్బులతో పనేముంది, అన్నీ ఆయనే చూసుకుంటాడు అని చాలామంది ఆడవాళ్ళు మురిసిపోతూ ఉంటారు. నా మొగుడు చాలా మంచోడని అనేసి అనుకుంటూ ఉంటారు. ఒక అప్పుల గురించి పట్టించుకోరు, ఆస్తుల గురించి అసలు ఇంట్లో వ్యవహారాలు ఎక్కడ సేవింగ్స్ చేస్తున్నాడు అనేది కూడా పట్టించుకోరు. అసలు ఇంట్లో వ్యవహారాలు ఏది పట్టించుకోరు కొంతమంది ఆడవాళ్ళు. ఒక ఆవిడ చెప్పింది, నా పెళ్ళై 32 సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు మా ఆయన జీతం ఎంతో కూడా నాకు తెలీదు, ఏది అడిగినా ఆయనే కొనుక్కొస్తారు, ఇంట్లోకి అన్నీ కావాలని చెప్పింది ఒక పెద్ద ఆవిడ. 32 సంవత్సరాలు కాపురం చేసిన ఆవిడకి వాళ్ళ ఆయన జీతమే తెలియలేదంటే ఆవిడ ఎంత అమాయకురాలా అనుకోవాలా, ఏమనుకోవాలనేది ఇంకా ఈ కాలంలో అలా ఉన్నారా అని అనిపించింది. సరే, ఆయన అన్నీ ఆయనే చూసుకుంటాడు, పర్లేదు, ఎంతకాలం చూసుకుంటారండి? భగవంతుడు అనేవాడు అని ఒకడున్నాడు, మనల్ని ఏదో ఒక రోజు ప్రాణం తీసుకెళ్ళిపోయే అర్హత ఆయనకుంది. ఎప్పుడు తీసుకెళ్ళిపోతాడో తెలీదు, ఎవరు ముందు వెళ్ళిపోతామో తెలీదు. సడన్గా ఆయన పోయారే అనుకోండి, అప్పుడు ఈ బాధ్యతలు ఎవరు చూస్తారు? ఈ పిల్లలు చిన్నపిల్లలు అయి ఉండొచ్చు, ఒకవేళ పెద్ద పిల్లలైనా ఎక్కడో ఉద్యోగాల్లో ఉండొచ్చు, వాళ్ళకి ఏమీ ఇంటి విషయాలు తెలియవు, అన్నీ నాన్న చూసుకుంటున్నాడులే అన్నట్టు వాళ్ళు అలాగే ఉంటారు. ఈవిడ చూస్తే ఆయనే చూసుకుంటున్నారని ఈవిడ అలాగే ఉంటుంది. సడన్గా ఏదైనా జరిగిందనుకోండి, ఏమవుతుంది చెప్పండి పరిస్థితి? అందరూ వచ్చి ఈవిడ మీద పడతారు. ఈవిడకా మాట్లాడడం రాదు, అసలు ఇంట్లో ఏం జరిగిందో తెలియదు, ఆయన ఏం చేశాడో తెలియదు, ఎవరెవరికి అప్పులు ఇచ్చారో తెలియదు, ఎవరెవరు మన దగ్గర తీసుకున్నారో తెలియదు, మనం ఎవరి దగ్గర చేసామో తెలియదు, ఎక్కడెక్కడ సేవింగ్స్ పెట్టారో తెలియదు. అన్నీ ఆన్లైన్లో నడుస్తున్నాయి. ఇప్పటిలాగా ఇంతకు ముందు రోజులాగా పేపర్లు అనేవి కూడా తగ్గిపోయాయి. అన్నీ ఆయన మనకు చెప్తేనే కదా ఏ విషయమైనా మనకు తెలిసేది. ఏది చెప్పకపోతే ఈవిడ ఎంత ఇబ్బంది పడుతుంది చెప్పండి. ఓ పక్క పిల్లల్ని చూసుకోవాలి, ఓ పక్క ఇది చూసుకోవాలి, ఓ పక్క అప్పుల వాళ్ళు ఉంటే వాళ్ళని చూసుకోవాలి. మన ఇంట్లో మన బంధువులే మనకు టార్చర్ పెడతారు. నేనింత ఇచ్చానని ఒకడొస్తాడు, నేనింత ఇచ్చానని ఒకడొస్తాడు. అక్కడ ఏమీ ఉండవు, నిజమో తెలీదు, అబద్ధమో తెలీదు. మళ్ళీ బంధువుల దగ్గర విరోధం. ఓ పక్క మనిషి పోయారని బాధపడాలా, ఓ పక్క ఈ అప్పుల గురించి బాధపడాలా, ఎన్ని రోజులు అబ్బా నన్ను పూల్లో పెట్టి చూసుకున్నాడు నా మొగుడని మనం బాధపడాలా, బరువు బాధ్యతలు అన్నీ మన మీద పడిపోయాయని బాధపడాలా, ఇంకా తర్వాత పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలి, ఇంకా వాళ్ళ చదువులు చేయాలి, వాళ్ళ ఉద్యోగాలే కానీ ఇంకా పెళ్ళిళ్ళే కానీ ఎన్ని ఉంటాయి. ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంకా వర్ణనాతీతం. నిన్న ఆవిడ చెప్తుంటే 32 ఏళ్ళు అయ్యి మా ఆయన జీతం తెలియదని అందంటే అసలు ఏమనాలండి? ఈ రోజుల్లో ఏటీఎం నెంబర్, పిన్ నెంబర్లు కూడా ఎవరు చెప్పట్లే. ఫోనుల్లో ఏం నొక్కుతున్నారో తెలియదు, ఎక్కడ ఫోన్ రాసి పెట్టే ఆ లక్షణాలు కూడా లేవు. కొంతమంది ఎవరు రాసి పెట్టరు కూడా, కొంతమంది ఎవరో బాగా తెలివైన వాళ్ళు అయితే రాసి పెడతారు. ఏమీ తెలియదు. ఆయన మనం ఎప్పుడు అడిగితే అప్పుడు ఏదో ఆయనకు మన అవసరాలకు డబ్బులు ఇస్తున్నారు, ఏదైనా కావాలంటే కొనుక్కుంటాం, ఇంట్లోకి ఏమైనా కావాలంటే ఆయనే తెస్తారు, ఇంకా అన్నీ ఆయనే చూసుకుంటారని అలా మనం అమాయకురాల్లాగా ఉండిపోతే సడన్గా ఏదైనా జరిగితే పరిస్థితి ఏంటి చెప్పండి. అప్పుడేమంటారు తెలుసా ఈ జనాలు? ఏ మొగుడుతోటి ఇన్ని రోజులు కాపురం చేసావు, నీ మొగుడు ఏం చేస్తున్నాడో నువ్వు పట్టించుకోవా, ఇన్ని అప్పులు చేసేస్తుంటే నువ్వు చూస్తూ ఉన్నావా, మొగుడు వెళ్తున్నాడు వస్తున్నాడంటే నీకు ఇంట్లో అన్నీ చూసుకుంటున్నాడని ఇంకా మొగుడిని పట్టించుకోవా, ఈ అప్పులన్నీ ఎలా అయిపోయాయి, నువ్వేం సంసారం చేసి ఆడదానుకున్న లక్షణాలేనా ఇవి అని ఈ బంధువులే అంటారు మళ్ళీ. అందుకే ఎవరైనా సరేనమ్మా ఆడవాళ్ళు ఈ రోజుల్లో ప్రతీదీ మగవాళ్ళకు కూడానండి, ముఖ్యంగా ఎవరన్నా చూస్తే మాత్రం ప్రతీదీ భార్యకు చెప్పండి. ఏ విషయం ఉన్నా భార్యాభర్తలు ఇద్దరు కూడా చెప్పుకోండి. అప్పున్నా చెప్పుకోండి, సేవింగ్స్ చేసినా చెప్పుకోండి, ఎక్కడెక్కడ ఏమేమి పెడుతున్నారో అది చెప్పుకోండి, పాస్వర్డ్లు ఉన్నా చెప్పండి, ఏటీఎం పిన్ నెంబర్లు ఉన్నా చెప్పండి. కొంతమంది చెప్పరు, ఏదో ఖర్చు పెట్టేస్తుంది ఆవిడని. అలా కాదండి, భార్యకు కూడా అన్నీ చెప్పండి, తప్పేమి లేదు. మీ తర్వాత మీ భార్యకే కదా ఏదైనా, అన్ని బాధ్యతలు ఆవిడే కదా చూసుకోవాలి. మీరు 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 సంపాదించిన దాన్ని మీ భార్యకి చెప్పకపోతే ఇంకెవరికి చెప్తారు? తర్వాత ఎన్ని ఇబ్బందులకు గురవుతారో నేను అనుభవంలో చూసే చెప్తున్నానండి. ఎవరైనా సరే భార్యాభర్తలు ఏ విషయం ఉన్నా సరే భార్యతో షేర్ చేసుకోండి, అప్పులైనా అసలైనా సరే. కానీ తర్వాత ఎన్ని ఇబ్బందులు వస్తాయి, పిల్లలు కూడా ఇబ్బందులు పడతారండి తర్వాత. మా నాన్న ఇలా చేశాడా అని అనే పరిస్థితి తెచ్చుకోకూడదు. ఈ చనిపోయిన వాళ్ళని అస్సలు మనం తిట్టకూడదు ఆ పరిస్థితిలో. కానీ ఇలా చేసిన తర్వాత వాళ్ళని తిట్టాలో తెలియదు, కోపం ఎంత బాధ, ఓ పక్క కోపము, ఓ పక్క ఈ చుట్టుపక్కల వాళ్ళ మాటలు, బంధువుల ఈ వేదనలు, అసలు ఇంకా వర్ణాతీతం అండి అదైతే. అందుకే ఎవరైనా సరే ముందు జాగ్రత్తగా ఆలోచించండి ఏదైనా సరే. రేపు ఇలా జరిగితే తను అన్నీ చూసుకోవాలని మీ భార్యకు తెలియని భార్యలు ఎవరన్నా ఉంటే మాత్రం నేర్పించండి. అన్నీ భార్యతో షేర్ చేసుకోండి ఎవరైనా సరే. భార్యను తక్కువ చేసి మాత్రం చూడకండి. నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నానండి. ఎవరైనా ఈ వీడియో చూస్తే షేర్ చేయండి. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకోండి. ఒకవేళ మీకు తెలియక నాకు ఫోన్ నొక్కడం రాదు, ఈ పిన్ నెంబర్లు, ఏటీఎం డబ్బులు తీయడము అని రాని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉంటే నేర్చుకోండి, ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. అంతేగాని మీరు ఏదో ఖర్చు పెట్టేస్తారని కాదు, అక్కడ మీరు కూడా అన్నీ నేర్చుకోవాలి ఇంట్లో. ఎప్పుడు ఎవరి పరిస్థితులు ఎలా మారిపోతాయో తెలియదు, అన్నీ భగవంతుడి చేతిలో ఉంటాయి.